ఓ మహిళ వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్తో వెంకటాచలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ వెంకట శేషయ్యను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, సిటీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున రూరల్ పోలీస్ స్టేషన్కి రావడంతో రూరల్ స్టేషన్ ఎదుట ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
చుక్కలు చూపించావా నువ్వా? అనా ఏం?
నా కుదిరన్నా కొద్దిగా వెనక్కుందాం. మనోజ్ భాయ్, మనోజ్ భాయ్, bike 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 చూడండి, వస్తాయి ఉన్నట్లు బయట రోడ్డు మీద వచ్చేస్తుంది. అతను చూడు, మొత్తం ఇస్తాను.
బాయ్ రవి, ఏం చేస్తున్నారు మీరు అక్కడ?
కొద్దిగా వెనక్కుందాం.
ఇటు జిల్లా రాజకీయాల్లో కానీ, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ చురుకైనటువంటి వ్యక్తిగా శేషయ్య చలామణి అయ్యేటువంటి వాడు. దురదృష్టం నాకు అనిపించింది, పాపం మీడియాలో పనిచేసేవాడు, మీడియాలో పనిచేసేవాడిని రాజకీయాల్లోకి తీసుకురావడం, జడ్పీటీసీగా గెలవడం, పోటీ చేసి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, దాంతోపాటు నాతో పాటు ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి నాయకులందరితో కలిసి పనిచేయడం జరిగింది.
చిన్న టచ్ అవుతుంది భద్ర.
జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే ఈరోజు శేషయ్యని ఒక పథకం ప్రకారం రూరల్ పోలీస్ స్టేషన్లో ఉంచి, అంటే ఎఫ్ఐఆర్ కూడా రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి దాదాపుగా నాలుగు గంటలకు తీసుకొచ్చి పన్నెండు ఇరవై అయింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశారు. అసలు ఏం జరిగింది, ఎందుకు తీసుకొచ్చారు అంటే విషయం తెలియదు, అత్యంత గోప్యంగా ఉంచడం జరిగింది. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ అంటే అరెస్ట్కి ముందే ఇవ్వాల్సినటువంటిది అరెస్ట్ చేసి ఈరోజు ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ లేదు, రిమాండ్ రిపోర్ట్ ఇప్పుడు ఇచ్చి మెడికల్కి తీసుకెళ్తున్నాం సార్ అని అన్నారు. అంటే ఎంత క్యాజువల్గా మాట్లాడుతున్నారు అంటే ఇది సాధారణ విషయం. అంటే ఏది సాధారణ విషయం? అరెస్ట్ సాధారణ విషయమా, లేదా అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్ సాధారణమైనటువంటి విషయమా? దేన్ని సాధారణంగా తీసుకున్నారో పోలీసులు నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఎవరైనా ఏ ఒక్క మహిళకైనా అన్యాయం జరిగింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉపేక్షించేటువంటి ప్రసక్తి తలెత్తదు. స్థూలంగా ఈరోజు అర్థమైంది ఏంటంటే, ఎందుకంటే మనం ఏదన్నా ఒక మహిళను గురించో లేకపోతే ఒక మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదును గురించో మాట్లాడేటప్పుడు దాన్ని ఆలోచన చేసి మాట్లాడాలి, ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు మాకు ఒక అరగంట ముందు ఏమేమి సెక్షన్లు నమోదు చేశారు, ఏం జరిగింది అనేటువంటి దాని మీద వివరణ ఇచ్చారు. అడిగినా కూడా వస్తున్నాం చెప్తామని చెప్పి చెప్పారు తప్ప చెప్పలేదు. అయితే కొద్ది రోజులుగా నేను శేషయ్యతో చెప్తూ ఉండేవాడిని, నీ మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అందరి మీద కక్ష సాధింపులకు పాల్పడుతుంది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పి కూడా చెప్పడం జరిగింది. శేషయ్య చేసినటువంటిది పాపం ఈరోజు వెంకటమ్మ అనుకుంటా ఆమె పేరు, పాపం కళ్ళనీళ్ళు పర్యంతరమైంది పాపం, భర్త పెంచినయ్య. వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం వాళ్ళు బిడ్డను కోల్పోయారు. కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి సంబంధించి ఇంకెవరు వాళ్ళని ఆదుకునేటువంటి వ్యక్తులు లేరు. వాళ్ళ కోడలకి ఆ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం వచ్చినప్పుడే వాళ్ళ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఉద్యోగం ఆమెకి ఇస్తే ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షల పాపం వృద్ధులకి తల్లిదండ్రులకి ఇవ్వాలనేటువంటిది. ఆ ఒప్పందం ప్రకారం ఉద్యోగం వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే ఆ రోజు ఒప్పందం ఉందో ఆ ఒప్పందం ప్రకారం ఆ తల్లిదండ్రులకు సంబంధించినటువంటిది ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షలు ఇవ్వమని అని అడిగితే ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి కాబట్టి ఎల్ఐసి డబ్బులు అది ఇవ్వడం ఇష్టం లేక శేషయ్య ఆ రోజు నా ముందు అన్నావు కదా అని చెప్పి చెప్పిన మాట్లాడిన దానికే ఈరోజు శేషయ్య మీద ఈ కేసు బనాయించారని చెప్పి చెప్పడం జరిగింది. ఒకసారి నేను కూడా ఆ కేసు ఇచ్చిన తర్వాత ఇప్పుడే
ఓకే సార్. చెయ్యి వస్తుంది అన్న కెమెరాకి.
ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో బాగా యాక్టివ్గా ఉండేటువంటి వెంకటశేషయ్య గారి మీద పెట్టినటువంటి కేసు, అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్ కానీ రిమాండ్ రిపోర్ట్ని కానీ చదివితే చందమామ కథలో ఎలాగైతే కథలాగా ఉంటుందో ఆ విధంగా ఒక స్క్రిప్ట్ రాసి ఆ స్క్రిప్ట్ని అమలు చేసి ఈరోజు తనని తీసుకొని వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ రాయడం, ఇదంతా కూడా ఒక అద్భుతమైన కథ.
వెనక్కి చెయ్యి ఇంకా. హరీష్ నా స్క్రీన్ పెట్టుకో. అది.
ఒక సినిమా స్టోరీ లాగా అనిపించింది. ఇక్కడ మీకు అందరికీ కూడా పెద్దలు గోవర్ధన్ రెడ్డి అని చెప్తున్నారు. ఇది ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఉద్యోగం అతని భార్యకు వచ్చింది. అతని యొక్క కాంపెన్సేషన్స్, ఇన్సూరెన్స్లు కానీ అవన్నీ డబ్బులు వచ్చినప్పుడు తల్లిదండ్రులు అంటే వాళ్ళు వృద్ధులు, సో వారికి కొంత ఆర్థిక సహాయం చేయమని ఆ గ్రామస్తుడిగా వెంకటశేషయ్య గారు ఒక లీడర్గా ఉన్నారు కాబట్టి ఆ వృద్ధుల పట్ల నిలబడినందుకు ఆ కోడల దగ్గర ఈరోజు ఆ అమ్మాయిని ఈ వయసులో ఆయనకు సుమారుగా యాభై సంవత్సరాల పైన ఉంటాయి, ఆయన పొదల్లోకి తీసుకెళ్ళి రేప్ చేసినాడని ఇలాంటి ఒక కథని అల్లి ఆ కథ ద్వారా కంప్లైంట్ ఇప్పించి దాన్నే యాజ్ it ఈజ్గా రిమాండ్ రిపోర్ట్లో పెట్టించి దాని మీద కేసులు కట్టించడం అన్నది చాలా బాధాకరం. వెంకటశేషయ్య గారు లోపల కూడా చెప్తున్నది ఒకటే, నేను జైలుకు పోవడానికి నాకేం ఇబ్బంది లేదు, కాకుంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు అని చెప్పి తను బాధపడుతున్నప్పుడు తప్పకుండా అందరికీ కూడా చాలా బాధ అనిపించింది. సో ఇలాంటి కేసులు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఏదైనా రాజకీయాలు అన్నప్పుడు రాజకీయంగా ఎదుర్కోగలగాలి. ప్రజాబలంతో ఎవరైనా కూడా ఒక మెట్టు ఎదగాలే కానీ అవతల వాళ్ళని వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వారిని తలెత్తుకోకుండా చేయడం, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కేసులు పెట్టించి ఆనందపడడం అనేది ఎక్కడ కూడా సభ్యత కాదు. ఇవన్నీ కూడా ఇందాక గోవర్ధన్ చెప్పినట్టు రాబోయే రోజుల్లో వీరందరూ కూడా నేర్పిస్తూ ఉన్నారు, అనవసరంగా ఇట్లాంటి కేసెస్ పెట్టి ఎవరినైనా కూడా లోపల వేయొచ్చానని. సో ఇది సమాజానికి కూడా ఒక మంచిది కాదని చెప్పి వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా వెంకటశేషయ్య గారికి వైఎస్ఆర్సీపీనే కాదు ప్రజల మద్దతు అంతా కూడా ఉంటుంది. తప్పకుండా అతన్ని బయట తీసుకొచ్చేంత వరకు అందరం కలిసికట్టుగా ఉండి పోరాటం జరుగుతుంది.